దేశీయ స్టాక్ మార్కెట్లకు సంబంధించి గురువారం నాడు కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ మార్కెట్ల విషయంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. సెన్సెక్స్, నిఫ్టీలు కొత్త కొత్త జీవితకాల గరిష్ట స్థాయిలకు చేరినందున నియంత్రణ సంస్థలైన Securities and Exchange Board of India SEBI, Securities Appellate Tribunals శాట్లు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఒకవైపు మార్కెట్ల పెరుగుదలను సెలబ్రేట్ చేసుకుంటూనే మరోవైపు వెన్నెముకను శక్తివంతంగా ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన వ్యాఖ్యానించారు. బీఎస్ఈ సెన్సెక్స్ తొలిసారి బుధవారం నాడు ఎనభై వేల పాయింట్స్కు చేరిన విషయం తెలిసిందే. గురువారం నాడు కూడా మరో కొత్త రికార్డు స్థాయికి చేరుకొని తొలిసారి ఎనభై వేల పాయింట్ల ఎగువన సెన్సెక్స్ ముగిసింది. ఈ తరుణంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ మార్కెట్ల విషయంలో హెచ్చరిక జారీ చేయడం ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. ముంబైలో కొత్త శాట్ ఆఫీస్ను ప్రారంభించిన తర్వాత ఆయన మార్కెట్ల విషయంపై స్పందించారు. మార్కెట్లో కరెక్షన్ ఎప్పటి నుంచో డ్యూ ఉందని నిపుణులు చెప్తున్నారు. లోక్సభ ఎన్నికల ఫలితాల వెల్లడి తర్వాత కరెక్షన్ చోటు చేసుకునే అవకాశం ఉందని ఎక్కువ మంది భావించారు. బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ రాకపోయినా కూడా స్టాక్ మార్కెట్లు వరుసగా దూసుకెళ్తుండటంపై మార్కెట్ వర్గాల్లో కూడా ఒకంత ఆశ్చర్యం వ్యక్తమవుతూనే ఉంది. అయితే కరెక్షన్ అంటూ మొదలైన తర్వాత ఇది భారీ స్థాయిలో ఉండే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. గత కొంతకాలంగా స్టాక్ మార్కెట్ పెరుగుతున్న తీరు చూస్తే మాత్రం కరెక్షన్ ఎంతో దూరంలో లేదనే చర్చ కూడా సాగుతోంది. అయితే ఈ కరెక్షన్ బడ్జెట్కు ముందు ఉంటుందా, ఆ తర్వాత ఉంటుందా అన్నదే తేలాల్సి ఉంది. వరుసగా పెరుగుతున్న మార్కెట్లను చూసి కొత్తగా ఇప్పుడు మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేది ఏమాత్రం శ్రేయస్కరం కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎవరైనా కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకుంటే మాత్రం మార్కెట్లో భారీ కరెక్షన్ చోటు చేసుకున్న తర్వాతే ఇందులోకి రావడం శ్రేయస్కరం అన్నది మార్కెట్ వర్గాల మాట. ఇదిలా ఉంటే సెన్సెక్స్ అత్యంత వేగంగా పదివేల పాయింట్లు పెరగడం వెనుక కేవలం ఐదంటే ఐదు షేర్లు కీలక పాత్ర పోషించాయి. ఇందులో దిగ్గజ సంస్థలైన Reliance Industries, Bharti Airtel, S B I, Mahindra and Mahindra, I C I C I బ్యాంకులు ఉన్నాయి. కేంద్రంలో వరుసగా మూడోసారి బీజేపీ భాగస్వాములతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో మార్కెట్లు బ్రేకులు లేని వాహనంలాగా దూసుకెళ్తున్నాయి. అయితే ఏ బండికైనా ఎక్కడో ఒక చోట బ్రేకు పడాల్సిందే. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా కరెక్షన్ తప్పదన్నది మార్కెట్ నిపుణులు చెబుతున్న విషయం. అయితే ఈ కరెక్షన్ కేంద్రం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత వస్తుందా, బడ్జెట్కు ముందే వస్తుందా అన్నది మాత్రం కొద్ది రోజుల్లోనే క్లారిటీ రానుంది. Please subscribe T G T V.